Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక కమర్షియల్ ప్రాపర్టీ అయితే మనం సేల్కి తీసుకొచ్చామండి. ఇది లొకేషన్ వచ్చేసి bhavanipuram. అలాగే ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 33 గజాలండి. కింద 2 షట్టర్లు, పైన ఒక చిన్న రూమ్ లాగా వేసి షెడ్ లాగా వేసారండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 33 గజాలు. ఫేసింగ్ వచ్చేసి పడమర ఫేసింగ్ అండి. రోడ్డు వచ్చేసి 60 ఫీట్ రోడ్డు అనమాట. 60 అడుగుల రోడ్డు అనమాట. ఇది పక్కా కమర్షియల్ అండి. కాస్ట్ వచ్చేసి 42 లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. రెంట్లు అయితే మాత్రం ఒక 15,000 అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి రెంట్లు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.